జనగామ మండలం పసరమండల గ్రామానికి చెందిన కల్లు గీత కార్మిక సంఘం సీనియర్ కార్యకర్త సుధాగోని భిక్షపతి నిన్న జరిగిన కల్లు గీత కార్మిక సంఘం అరవై ఏడవ వార్షికోత్సవ జిల్లా సదస్సులో పాల్గొని ఇంటికి వెళ్లి అస్వస్థ గురై అకస్మాత్తుగా గుండెపోటుతో మరణించారు భిక్షపతి మరణ వార్త నిన్న వెంటనే కేజీకేఎస్ కార్యదర్శి బూరద గోపి పసరమండల గ్రామంలోని వారి ఇంటికి వెళ్లి పర్ధివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గీత కార్మికుల హక్కుల కోసం జరిగిన అనేక ఉద్యమాలలో అనేక పోరాటాల్లో ఈ గ్రామం చాలా బలమైన ఉద్యమ కేంద్రం అని ఈ గ్రామంలోని గీత కార్మికులు అందరూ కార్మిక ఉద్యమంలో పాల్గొన్నారు భిక్షపతి అగ్రభాగంగా ఉండేవాడని తెలిపారు ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు బంధుమిత్రులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు అక్కడ డిస్టర్బెంట్ మరి సంఘం కార్యక్రమాలు చేస్తున్నారు దానివల్ల అక్కడ డిస్టర్బెంట్ కావద్దు అనే ఉద్దేశం మరి తోటి గీత కార్మికులకు చెప్పి హాస్పిటల్కి తీసుకుపోయి మరి మెడిసిన్ తీసుకుపోయి వచ్చి మరి పండుకొని మరణించడం చాలా బాధాకరం వారి కుటుంబానికి తీరని లోటు ఇలా బిక్షపతి చనిపోవడం చాలా కలిగిత కార్మిక సంఘానికి చాలా తీరని లోటు వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతాం అనేది ఈ సందర్భంగా తెలియజేసి మన రాష్ట్ర కార్యదర్శిగా మాట్లాడవలసిందిగా కోరుతాం జవహర్ బిక్షపతి అనగారికి సుధభోని భిక్షపతి గారు అకాల మరణం అటువంటిది విషయం వార్త తెలవగానే చాలా దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది మనం అందరం చాలామంది సమాజంలో పుడుతూ ఉంటాం చనిపోతూ ఉంటాం చావు పుట్టుకల జీవితంలో చివరి చావు మధ్యలో మన గురించి ఒకరైనా ఇద్దరైనా నలుగురైనా యాద చేసేటువంటి మనిషి జీవితమే గొప్ప జీవితం మరి అలాంటి విక్షపతి గారు ఎవరితోటి ఏమి చేయించుకోకుండా అందులో మళ్ళీ ఒక పోరాట మీటింగ్కు హాజరై రాజకీయంగా కలిగిత కార్మికులుగా రకరకాల రాజకీయ పార్టీలలో ఉండొచ్చు కానీ హక్కుల కోసం హక్కులు సాధించేటువంటి సంఘంగా కలిగిత కార్మిక సంఘం ఈ ప్రాంతంలో చాలా బలమైన నిర్మాణం ఉన్న సంఘం ఆ బలమైన నిర్మాణం ఉన్న సంఘానికి పసురముటనటువంటిది మొదటి పిల్లర్గా నిలబడ్డది మొదటి నుంచి వెళ్ళి ఇవాళ కాదు అనేక సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు రెడ్డి గారి కాలం నుంచి మొదలుకుంటే నేటి వరకు ఈ ప్రాంతంలో సంఘం నిర్మాణం జరిగిన దాంట్లో పసరముట్ల గ్రామానికి సంబంధించిన పాత్ర లేకుండా కల్లిగిత కార్మిక సంఘం ఉద్యమం ఈ జనగామ జిల్లాలో లేదు ఎందుకంటే దూడల నరసయ్య గారి కానిచెల్లి నారాయణ గారి కానిచెల్లి రంగయ్య గారి కానిచెల్లి చెల్లి కార్మిక ఉద్యమానికి బలమైన గ్రామంగా ఈ పసరముట్ల గ్రామం ఉన్నది మరి అనేక సందర్భాలలో ఈత కార్మిక ఉద్యమానికి వెన్నుదానుగా ఉండడమే కాకుండా ప్రతి కుటుంబం ఇలా మీటింగ్ ఉన్నది సంఘం మీటింగ్ అని చెప్పేసి అంటే వాళ్ళ పనులు ఎన్నున్నా పక్కకు పెట్టి వాళ్ళ మధ్యలో వ్యక్తిగత సమస్యలు ఎవరున్నా పక్కకు పెట్టి మనం అందరం మీటింగ్ పోవాలి అని చెప్పేసి ప్రోత్సహించిన సాంప్రదాయం ఈ ఊరిలో ఉన్నది ఆ పరంపరను మరి కొనేవల బాలన్న అదే రకంగా దూడల పాండు వీళ్ళంతా కొనసాగిస్తూ వచ్చారు వారితో పాటుగా సిద్ధన్న అదే రకంగా పరశురామన్న మైసాగౌడు వీళ్ళతోటి బుచ్చన్న ఆయన సంఘం మీటింగ్ ఉందని చెప్పేసి రాగానే వ్యక్తిగతంగా నాకు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్ళి నాకు చాలా దగ్గరి మిత్రుడిగా ఈ ఊరికి వచ్చినప్పుడు ఉండేవాడు రాజకీయంగా ఏదైనప్పటికీ సంఘం అంటే సంఘం కరపత్రం ఇయ్యంగానే ఇది మనం మీటింగ్ పోవాల్సిందే బండి మాట్లాడాల్సిందే అని మొట్టమొదటి మాట్లాడే వ్యక్తిలో మరి బుచ్చన్న ముందు వరుసలో ఉండేవాడు కొంతకాలం సంఘం నాయకునిగా ఆ గ్రామ బాధ్యునిగా కూడా ఉండి కూడా పనిచేశాడు అలాంటి బుచ్చన్న నిన్న మీటింగ్కి వచ్చి చనిపోవడం అన్నటువంటిది ఆ కుటుంబానికే కాకుండా ఇవాళ వ్యక్తిగతంగా ఒక మిత్రుణ్ణి ఒక నాయకుణ్ణి గ్రామస్థాయి నాయకుణ్ణి కోల్పోయిన దాంట్లో నేను కూడా చింతిస్తూ ఉన్నాం దాంతోపాటుగా కళ్ళు గీత కార్మికు ఉద్యమానికి కూడా ఒక నష్టం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఇలాంటి వ్యక్తులు చాలా బహుకొద్ది మంది ఉంటారు ఆ బహుకొద్ది మందిలో ముచ్చన్న ప్రస్థానం చాలా విలువైనది గొప్పది దాంతోపాటు కుటుంబాన్ని కూడా ఆయన కష్టపడుకుంటూ కుటుంబాన్ని కూడా అనేక పద్ధతులలో కుటుంబాన్ని ఉన్నతి కోసం బిడ్డల పెళ్లిళ్ళు అదే రకంగా బా బాబును ఉన్న తీసుకోవడం కోసం కూడా ప్రయత్నం చేసిండు మరి అదే రకంగా ఈ గ్రామం ఏదైతే ఉన్నదో భవిష్యత్తులో కూడా కళ్ళగీత కార్మిక ఉద్యమానికి వెన్నుదన్నుగా ఈ అమరుల ఆశయాల సాధనకు కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి బుచ్చన్నకు జోహార్ అర్పిస్తాను జోహార్ జోహార్